ఎవడైనను చెవి గలవాడైతే వినుగాక. ఎవడైనను చెరపట్టవలని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును. ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను. చెరపకురా చెడెదవు అని లోకోక్తి ఉంది కదూ. మనం ఒకరిని చెడపాలి అని అనుకుంటే మనమే చెడిపోతాం. ఎస్తేరు కాలంలో హామాను మొర్దెకైని యూదులను చంపాలని ప్రయత్నం చేశాడు. చివరికి వాడే చచ్చాడు. ఏ ఉరుకంబం అయితే మొర్దెకైకి చేశాడో ఆ ఉరికంబం పైనే హామాను చచ్చాడు. దయచేసి ఒకరు పాడవ్వాలి అని నీకు కోరిక ఉండకూడదు. ఒకరిని చంపాలి అని, ఒకరిని ద్వేషించాలి అనే మనస్సు మన యొక్క జీవితాల్లో ఉండకూడదు అండి. ఎవడైనను చెరపట్టవలని ఉన్నెడల వాడే చెరలోనికి పోవును. అందుకనే ప్రభువారు చెప్పారు ఒక మాట, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశిస్తారు అని చెప్పారు కదూ. ఈనాడు ఏది మనము వైజ్ఞానపరంగా సాధిస్తున్నామో ఆ సాధించేదే మనకు పీక మీదకు వస్తుంది కదూ. అణుబాంబు కనిపెడుతున్నారు, ఆటం బాంబులు కనిపెడుతున్నారు, ఏమేమో ఏమేమో కనిపెడుతున్నారు. చివరికి అవన్నీ కూడా మన చావుకే మూలమవుతున్నాయి. కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేత నశిస్తారు. ఒక మాట చెప్పనా, ఆ కత్తి నీ నాలుకే అని గ్రహించాలి. నీ నాలుక కత్తి వంటిది. కాబట్టి మన యొక్క జీవితాలలో పిల్లరా, మన నాలుకను జాగ్రత్తగా ఉంచుకుని వల్లని ప్రభుపేట మరొకసారి నేను మనవి చేస్తున్నాను. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. దేవుని నామానికి స్తోత్రం. మనము ఎంత ఓర్చుకుంటే అంత దీవించబడతాం. ఓర్పు విశ్వాసము కలిసి పయనించాలి. తద్వారా మనము దీవించబడతాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండియున్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలనేకములు ఆ లోయలో కనబడెను. అవి కేవలము ఎండిపోయినవి. ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకగలవా?
బ్రతకగలవా?
यहोवा की शक्ति मुझ पर हुई और वह मुझ में अपना आत्मा समवा कर बाहर ले गया और मुझे तराई के बीच खड़ा कर दिया। वह तराई हड्डियों से भरी हुई थी। तब उसने मुझे चारों ओर घुमाया और तराई की ताव पर बहुत ही हड्डियां थी और वे बहुत सूखी थी। तब उसने मुझसे पूछा, हे मनुष्यों के संतान, क्या ये हड्डियां जी सकती है?
ఈ ఎముకలు ఈ ఎముకలు బ్రతకగలవా?
బ్రతకగలవా? क्या ये हड्डियां जी सकती है?
దేవుడిని నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు.
परमेश्वर जब पूछता है कि तू कहां है,
నువ్వు సంఘంలో ఉన్నా అన్నప్పుడు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నప్పుడు, నీ జీవితం ఎండిపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నీ కుటుంబంలో ప్రేమ ఎండిపోయినప్పుడు,
तू जब कहता है कि मैं चर्च में हूं, तू वो पूछेगा तू यहां क्या कर रहा है? तेरा जीवन जब सूखी है, तेरा जब परिवार में प्रेम सूखा है, तुम्हारे जीवन की आत्मिक सूखा है,
నీ జీవితంలో ఆత్మీయత ఎండిపోయినప్పుడు, నీ జీవితంలో విశ్వాసం ఎండిపోయినప్పుడు,
तुम्हारे जीवन का जो विश्वास में सूखापन,
నీ దాంపత్య జీవితం అంత పరిస్థితులు ఎండిపోయినప్పుడు,
तुम्हारा दाम्पत्य जीवन में भी सूखापन,
దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న, నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, నీ జీవితం బాగుపడుతుందా అని అడిగితే
परमेश्वर तुमसे वो सवाल पूछता है, तू इधर आया ना, तेरा जीवन क्या अच्छा होगा करके वो पूछेगा।
నీ జవాబేంటిది?
आपका जवाब क्या है?
నీ జవాబేంటిది?
आपका जवाब क्या है?
ఈరోజు చాలామంది ఎగ్జామ్స్ ఆగగా చాలామంది వచ్చారు.
आज बहुत सारे लोग एग्जाम बोलते ही आए, आप आए,
నువ్వు వచ్చావు ఇక్కడికి, నువ్వు పాస్ అవుతావా అని అడిగితే
आपको पूछा जाएगा कि आप पास हो जाओगे?
ఎంతమంది నేను పాస్ అవుతానని నమ్మకంతో చేయలేపగలుగుతారు?
आपका कितना भरोसा होगा कि हाँ मैं पास हो जाऊंगा करके, मैं अच्छे मार्क्स से पास हो जाऊंगा।
నేను మంచి మార్క్స్ అని పాస్ అవుతాను. ఎంతమంది నమ్మకంగా చెప్పగలుగుతారు చెప్పండి?
आप ये कितने भरोसे से कह सकते हैं?
నా ఎండిపోయిన జీవితాన్ని దేవుడు బాగు చేయగలిగిన దేవుడు అని ఎంతమంది నమ్ముతారు చెప్పండి?
आप ये कितने लोग भरोसा कर सकते हैं कि मेरी सूखी हुई जीवन को परमेश्वर फिर से हरा भरा करेगा?
ఇక్కడ దేవుడు అంటున్న మాట, ఈ ఎండిపోయిన ఎముకలు
इधर परमेश्वर कहता है ये सूखी हड्डियां
జీవం పొందగలుగుతాయా?
क्या ये जीवित हो सकती है?
ఎండిపోయిన ఎముకలు ఎక్కడున్నాయి?
ये जो हड्डियां जो सूखी है ये कहां है?
లోయలో ఉన్నాయి.
ये तराई में है,
ఎంత లోయలో ఉన్నాయంటే అక్కడ విస్తరింపబడిపోయాయి,
इतनी बड़ी वादियों में है, वहां पूरा छितरा हुआ है
ఎముకలు చల్లా చెదరమైపోయాయి.
और ये जो हड्डियां हैं यहां वहां सब बिखरे हैं।
ఒక ఎముక అటుంటే
एक हड्डी वहां है, एक हड्डी वहां है।
ఒక ఎముక అటుంది కదా. ఈరోజు మన ఇంట్లో భార్యాభర్తలు కొట్లాడుకుంటే మొఖాలు ఎక్కడ పెడతాం?
और पति पत्नी अगर झगड़ा करते हैं तो पति पत्नी का मुंह किधर रहता है?
ఒకటి వర్లీలో ఉంటే ఒకటి నవీ ముంబైలో ఉంటుంది.
एक वर्ली की तरफ देखता है तो दूसरा न्यू बॉम्बे की तरफ देखता है।
అంత అందమైన ఫేస్ మనం చూడలేము ఇంట్లో
और घर में उतना खूबसूरत चेहरा वो समय नहीं दिखता है ना।
కదా. ఇక్కడ కూడా ఎముకలు ఎక్కడున్నాయి?
इधर भी हड्डियां कहां है?
ఒక ఎముక అటుంటే ఒక ఎముక ఇటుంది.
एक हड्डी वहां है, एक हड्डी कहीं और है।
అయితే దేవుడు అడిగిన ప్రశ్న, ఈ ఎండిపోయిన ఎముకలు
लेकिन परमेश्वर पूछता है ये जो सूखी हड्डियां क्या जी सकती है?
బ్రతకగలుగుతాయా? దేవుడు ఎవరిని అడిగారు?
परमेश्वर ने किसको पूछा?
మనుష్యుణ్ణి అడిగాడు.
मनुष्यों से ही पूछा।
మన జవాబు ఏముంటుంది చెప్పండి?
हमारा जवाब क्या रहेगा? आप बोलो, आप बोलो।
మీరు చెప్పండి. దేవా, నేను ఈరోజు అంబానీలాగా మారగలుగుతావా నువ్వు అని దేవుడు నిన్ను అడిగితే
परमेश्वर अगर पूछेगा कि बेटा आप अंबानी जैसे बन सकते हो,
మన జవాబు ఏంటి చెప్పండి?
हमारा जवाब क्या रहेगा?